ఇలా రకరకాలుగా ఎందరినో కార్యకర్తలకు అండగా నిలిచిండు. అదేవిధంగా ఇవాళ యావత్ రైతాంగానికి గత 30-40 సంవత్సరాలుగా ప్రతి రాజకీయ పార్టీ ఏదైతే ఇవాళ పసుపు బోర్డుతోని రాజకీయం చేసి పసుపు రైతుల్ని విమర్శించిన రాజకీయ పార్టీలు చూసినాం. కానీ ఇవాళ కేవలము రైతుల్ని ఆదుకున్న పార్టీ ఒక్కటి లేదు. కానీ మన ధర్మపురి అరవింద్ అన్న గారు కేవలం ఒకేసారి గెలిచి, అది కూడా కరోనాకు 3 సంవత్సరాలు, 2.5 సంవత్సరాలు పోయినా 2 సంవత్సరాల లోపే ఇవాళ 30-40 సంవత్సరాల రైతు కలని నెరవేర్చిన మన రైతు బాంధవుడు ధర్మపురి అరవింద్ అన్న గారు. అదేవిధంగా ఇవాళ పసిపిల్లల దాదాపు 170-180 మంది పసిపిల్లల ప్రాణాలని సొంత ధర్మపురి అరవింద్ ఫౌండేషన్ తరపు నుండి ఇవాళ నిధులు కేటాయించి ఇవాళ పసిపిల్లల్ని కాపాడినటువంటి గొప్ప బాంధవుడు ఇవాళ మన ధర్మపురి అరవింద్ అన్న గారు. కాబట్టి మనము ప్రతిసారి ప్రతి విషయంలో ఇవాళ కరోనాలో కూడా 2 సంవత్సరాలు పోయింది. మన ఎంపీ లాడ్స్ కూడా అరవింద్ అన్న గారు మన కోవిడ్ కు సంబంధించిన టీకాలకు ఇవాళ కేటాయించి కేవలం 2 సంవత్సరాల్లోనే రైతుల కష్టాలు నెరవేర్చడం జరిగింది. అదేవిధంగా చెప్పుకుంటూ పోతే రైల్వే ఓవర్ బ్రిడ్జ్లు అయితేనేమి ఇలా ప్రతి ఒక్కటి ఎంతో కృషి చేసి ఇవాళ మన రైతుల కానీ ప్రజల సామాన్య ప్రజల కానీ చిరకాల కోరిక నెరవేర్చినటువంటి మన ధర్మపురి అరవింద్ అన్న గారికి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ ఇట్టి కార్యక్రమాన్ని ఉద్దేశించి మన నియోజకవర్గ నాయకులు డాక్టర్ ఎలేటి మల్లికార్జున రెడ్డి గారిని మాట్లాడాల్సిందిగా కోరుచున్నాను.
ధన్యవాదాలన్నా. ఇప్పుడు ఇటీ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన బీజేపీ అభ్యర్థి, మన ఎంపీ శ్రీ ధర్మపురి అరవింద్ అన్న గారిని మాట్లాడాల్సిందిగా కోరుచున్నాను.
హలో, వినపడుతుందా అమ్మా? అందరికి వినపడుతుందా? లాస్ట్ లో వినపడుతుందా అమ్మా? ఓకే. జై శ్రీరామ్, జై శ్రీరామ్. అందరికి రాముల వారి అక్షంతలు వచ్చినాయా అమ్మా? వచ్చినాయా? రాముడు ఎంత చక్కదనం ఉన్నాడు చూసిండు కదా. రాముడు వచ్చినాక అంత చక్కదనం, అసలు మొత్తం దేశం మొత్తం డామినేట్ చేస్తుండు బాలరాముడు. రామరాజ్య స్థాపన జరిగింది జనవరి 20 నాడు, 22 నాడు. నరేంద్ర మోడీ గారు ఇక్కడికి వచ్చి పసుపు బోర్డు ఇచ్చిండు, సరే నేనేదో తిప్పలు పడ్డా అని చెప్పిండు మల్లికార్జున రెడ్డి, సరే కానీ రామరాజ్య స్థాపన అయినందుకు ఇలా పసుపు రేట్లు 20,000 పెరిగినాయి.
ఇక కాంగ్రెస్ వాళ్ళు మళ్ళీ వస్తుండ్రు. మళ్ళీ వస్తే ఏమై రేవంత్ ఆరు గుడ్లు పెడితివి, రేవంత్ ఆరు గుడ్లు పెట్టిండు. అది ఏమైతే పిల్లలు వెళ్తాయి, పిల్లలు వెళ్తాయి గుడ్లకి వెళ్ళి, పిల్లలు వెళ్తలేవు, పిల్లలు ఏంటికి వెళ్తలేవు అని అడుగుతారు వీళ్ళు అని రిజర్వేషన్ భాగవతం పెట్టిండు. రిజర్వేషన్ భాగవతం. నరేంద్ర మోడీ పాపం నిన్న నేను బతుకున్నంత వరకు ఎస్సీ, ఎస్టీ, బీసీ రిజర్వేషన్లు ఎక్కడికి పోవు, తుర్కోళ్ళ కోసం, తుర్కోళ్ళ కోసం నా బీసీ, ఎస్సీ, ఎస్టీ సోదరుల రిజర్వేషన్లు తగ్గనీయను అని నేను బతుకున్నంత వరకు అని నిన్న అన్నాడు ఆయన. ఈ కాంగ్రెస్ వాళ్ళు చేసే దొంగ రాజకీయాలకి ఆయన అంత పెద్ద మాట అనాల్సి వచ్చింది. అయినా కూడా చిల్లర రాజకీయాలు ఇచ్చిపెడతలేరు. ఇక ఇలా కోరుట్లకు వచ్చిండు, నెత్తి మీద, ముఖ్యమంత్రి నెత్తి మీద గుడ్డు పట్టుకున్నాడు. గుడ్డు, గాడిది గుడ్డు అట. గాడిది గుడ్డు పెడుతుందా? గాడిది గుడ్డు పెడుతుందా అమ్మా? రాహుల్ గాంధీ గుడ్డు అది. రాహుల్ గాంధీ గుడ్డు పెట్టిండు, అది మోసుకుంటూ తిరుగుతుండు రేవంత్. రేవంత్, నువ్వు పెట్టిన ఆరు గుడ్ల సంగతి ఏంది? ఆరు గ్యారంటీలు కావవి, ఆరు గుడ్లవి. పిల్లలు ఎన్నడెళ్తాయి? ఇలా తులం బంగారం ఎన్నడత్తది? పెళ్లిళ్ళు అయినాయా మోర్తాడ్లా? పోయిన నెల అయినాయా? నేను కూడా వచ్చిన రెండు పెళ్లిళ్ళకి. అయినాయి కదా, వచ్చినా తులం బంగారం? 4000 పెన్షన్ వచ్చిందా? 2,500 వచ్చిందా? 500 రూపాయల బోనస్ వచ్చిందా రైతులకి? 15,000 రైతు బంధు వచ్చిందా? 2 లక్షల రుణమాఫీ అయితే రాదు అది. ఈ 500 ఇయ్యనోడు 2 లక్షలు ఏడిస్తాడు? పచ్చి అబద్ధాలు, మోసాలు, మహిళల్ని మోసం చేసి రైతుల్ని మోసం చేసినందుకే ఇవాళ కల్వకుంట్ల చంద్రశేఖరరావు పార్టీ గట్ల గతి పట్టింది. కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఇంతో అంతో 13 సంవత్సరాలు కొట్లాడి తెలంగాణ కోసం తెలంగాణ సంపాదించిన దాంట్లో కీలక పాత్ర ఉన్నది కేసీఆర్ది. ఈయనకి ఏమున్నది? బ్యాగులు సంచులు మోసుడు, అబద్ధాలు చెప్పుడు, ఎవరిని పడితే ఆయన ఇష్టం ఉన్నట్టు మాట్లాడుడు. నరేంద్ర మోడీని పట్టుకొని గుజరాత్కి వెళ్ళి వచ్చిండు, గుజరాత్కి వెళ్ళి వచ్చిండు కాబట్టి నువ్వు పాలమూరుకి వెళ్ళి వచ్చినావు అన్నమా? మేము మహబూబ్ నగర్కి వెళ్ళి వచ్చినావు అన్నమా? ఒక మర్యాద లేదు, మంచితనం లేదు, ఒక హుందాతనం లేదు. ఏదో గుడ్డు మోస్తున్నాడు గుడ్డు. చెరుకు ఫ్యాక్టరీలు తెరిపిస్తా, సెప్టెంబర్ 17 నాడు తెరిపిస్తా, బాసర సరస్వతమ్మ మీద ఒట్టేసి చెప్తున్నా అన్నాడు. 2 లక్షల రుణమాఫీ ఆ 15 ఆగస్టు నాడు తెరిపిస్తా అని వెంకటేశ్వర స్వామి మీద ఒట్టేసి చెప్పిండు. టీఆర్ఎస్ వాడు కరెక్ట్ అడిగిండు, ఊరికే దేవుళ్ళ మీద ఏం ఒట్టేస్తున్నారా భయ్, నువ్వు నీ పోరగాళ్ళ మీద ఒట్టేయమన్నాడు. పోరగాళ్ళ మీద ఒట్టేయని అటే వీకిండు.
టీఆర్ఎస్ వాడు ఒక్క మాట చక్కగా మాట్లాడిండండి ఈ నెలల్లో. రేవంత్ రెడ్డి నీ పోరగాళ్ళ మీద ఒట్టే, ఊరికే దేవుళ్ళ మీద ఒట్టే, ఏం వేస్తున్నావు అని. ఇట్లా అబద్ధాలు చెప్పుకుంటా ఆయన పెద్ద మనిషి జీవన్ రెడ్డి గారు నిలబడ్డాడు. ఆయనకి నేను అందరం ఇక్కడ యువకులు ఉన్నారు అడుగుతా ఉన్నా, ఫస్ట్ నేను వస్తా మీ దగ్గరకు వస్తా, కానీ ఫస్ట్ మహిళల ముచ్చట చెప్దాం. అమ్మ, మీ సెల్ఫ్ హెల్ప్ గ్రూపులు ఉన్నాయి, మీ అదే మహిళా సంఘాలు ఉన్నాయి కదా, మహిళా సంఘాలు లోన్లు ఉంటాయి కదా, ఆ లోన్లు ప్రతి రూపాయి నరేంద్ర మోడీ కేంద్ర ప్రభుత్వం ఇస్తాడు. దాని మీద ఒకటి కాదు రెండు కాదమ్మా, మన పార్లమెంటు నియోజకవర్గంలో నిజామాబాద్ 6,300 కోట్ల రూపాయలు ఉన్నాయి మీ దగ్గర. 6,300 కోట్ల రూపాయలు ఉన్నాయి మహిళా సంఘాల దగ్గర. వాటి మీద బ్యాంకు 12% రుణం ఇస్తుంది, లోను వడ్డీ. దానికి 5% నరేంద్ర మోడీ వడ్డీ రాయితీ ఇస్తాడు మనకు. రాష్ట్ర ప్రభుత్వం కూడా కాంగ్రెస్ వాడు 4% ఇస్తలేడు. వాడు 4% ఇస్తే మనకి పావుల వడ్డీ పడుతుంది. ఇలా మనకు పావుల వడ్డీ పడతలేదు, మనకి 7 రూపాయల వడ్డీ పడుతుంది, 3 రూపాయలు పడతలేదు. ఇది యాది పెట్టుకొని మహిళా సంఘాలంతా. ఈజీఎస్ 300 రూపాయలకు పెంచిండు నరేంద్ర మోడీ, పోయిన వారం పెంచిండు. మనకి గ్యాస్ కనెక్షన్లు ఇచ్చిండు. గ్యాస్ కనెక్షన్ లేని వాళ్ళు మొన్న బండి వచ్చింది, వికసిత్ భారత్ బండి వచ్చింది, మీరందరు నమోదు చేసుకున్నారా? నమోదు చేసుకున్నారా? చేసుకున్న వాళ్ళు బండి వచ్చినప్పుడు చేసుకున్న వాళ్ళు చేతెత్తుర్రి. కొందరు చేసుకున్నారు. చేసుకోని వాళ్ళు కూడా చేసుకొని నెల రోజులలో లిమిట్ లేదు, ఎందరికన్నా ఇస్తాడు గ్యాస్ కనెక్షన్లు. ఆ గ్యాస్ కనెక్షన్ తీసుకుంటే ఉజ్వల గ్యాస్ సిలిండర్ మీద 350 రూపాయలు సబ్సిడీ వస్తుంది, 350 రూపాయలు తక్కువ ధరకు వస్తుంది. అవన్నీ తీసుకొని లేని వాళ్ళకి అందరూ నేను నా కార్యాలయం చేసి పెడుతుంది, జస్ట్ మీరు అప్లై చేయండి మన విలేజ్ సెక్రటరీ దగ్గర. ఈజీఎస్ 300 అంటే మన ఈ ఉపాధి హామీ 300 చేసిండు నరేంద్ర మోడీ. మనందరికీ తెల్ల రేషన్ కార్డు ఉంటే చాలు, 5 లక్షల రూపాయల ఆరోగ్య బీమా ఆయుష్మాన్ భారత్ పథకం నరేంద్ర మోడీ ఇస్తున్నాడు. 30 హాస్పిటల్ ఉన్నాయి నిజామాబాద్ జిల్లాలో, 30 హాస్పిటళ్ళు. ఆ హాస్పిటల్లో పోయి ఇలాజ్ చేపించుకుంటే మనకు 5 లక్షల రూపాయల దాకా నరేంద్ర మోడీ ప్రతి సంవత్సరం కడతాడు, బిల్లు కడతాడు. ఇవన్నీ మనకు నరేంద్ర మోడీ చేస్తా ఉన్నాడు. ఇంకా చెప్తా ఉన్నా, డ్రోను, ఆ బండి వచ్చినప్పుడు డ్రోను, గాలి మోటార్, చిన్న గాలి మోటార్ ఎగురుతా ఉంటది. ఆ గాలి మోటార్లు ఇస్తుండు మహిళా సంఘాలకి తక్కువ రేటుకి. ఆ రేటు కూడా మీరు కట్టబడది, అది కూడా సబ్సిడీ ఇస్తాడు ఆయన. అది తీసుకొని మీరు రైతులకు ఇస్తారు కిరాయికి. వాళ్ళు యూరియా చల్లుకున్నాడు, మందులు చల్లుకున్నాడు, 2 రోజుల పని 2 గంటల్లో చేసేస్తారు వాళ్ళు. వాళ్ళకి పైసలు మిగులుతాయి, మీకు కిరాయి వస్తుంది. 3 కోట్ల మహిళలకి లక్షాధికారులను చేస్తా అని ఆయన ఈసారి అజెండాలో పెట్టుకున్నాడు నరేంద్ర మోడీ. ఇట్లా మహిళల కోసం ఆలోచించుకుంటా మనందరి కోసం 33% రిజర్వేషన్ మహిళల కోసం.
ఏడ చట్టసభలల్లా ఎమ్మెల్యేలు, ఎంపీలల్లా ముగ్గురికొకళ్ళు మహిళలు అవుతారు రానున్న కాలంలో, నెక్స్ట్ ఎలక్షన్ల. ఈ రిజర్వేషన్ నరేంద్ర మోడీ తీసుకొని వచ్చిండు. మహిళలు అభివృద్ధి చెందాల సమాజంలో అని ఆయన నిరంతరం ఆలోచన చేస్తా ఉన్నాడు. ఇక రైతుల కోసం ఈ 2 లక్షల రుణమాఫీ 15,000 ఏమో కానీ ఎన్నో సంవత్సరాల నుంచి ఫర్టిలైజర్లు, యూరియాల మీద 18,000 రూపాయలు ప్రతి ఎకరానికి నరేంద్ర మోడీ సబ్సిడీ ఇస్తున్నాడు. 2.5 లక్షల కిసాన్ సమ్మాన్ నిధి లబ్ధిదారులు జిల్లాలో ఉన్నారు. ఫ్రీ రేషన్ 15,80,000 మంది నిజామాబాద్ పార్లమెంట్ లా ఫ్రీ రేషన్ వస్తున్నది. అందరికి వస్తున్నది కదమ్మా ఫ్రీ రేషన్. ఇంకా 5 సంవత్సరాలు ఫ్రీ రేషన్ పొడిగిచ్చిండు. ఇవన్నీ చేసుకుంటా మన పసుపు బోర్డు ఇచ్చే, పసుపు రేట్లు పెంచే, రేపు రానున్న కాలంలో పసుపు రైతులు సంతోషపడొద్దు ఇప్పుడే. రానున్న కాలంలో మనం పసుపు ఎగుమతులు కాదు, పసుపుతోటి తయారయ్యే వివిధ పదార్థాలు ఎగుమతి చేయాలా, దాని తగ్గట్టు ఫ్యాక్టరీలు పెట్టుకోవాలా. అయితేనే రేట్లు ఇంకా ఇంత పెరుగుతా ఉంటాయి. లేకపోతే పసుపు రైతులు 30 ఏళ్ల కిందనే 15,000 చూసిన వాళ్ళు, వాళ్ళేం పెద్ద పైసలు ఫస్ట్ టైం చూస్తలేరు. పసుపు రైతులు 30 ఏళ్ల కిందనే 15,000 చూసిండ్రు. ఎందుకు పడిపోయినాయి రేట్లు? 20 సంవత్సరాల నుంచి ఎందుకు తిప్పలు పడుతుందంటే ముందు చూపు లేని ప్రభుత్వాలు, ముందు చూపు లేని నాయకులు ఉన్నందుకు. కాబట్టి నేను చెప్తా ఉన్నా, ఇక్కడ పసుపు శుద్ధి కర్మాగారాలు, స్టార్బక్స్ కాఫీ దుకాణాలకు పోయి వాళ్ళు పసుపు పాలు కూడా అమ్ముతున్నారు. ఇవాళ రేపు అమెరికా, లండన్, దుబాయ్ అన్నిట్లో పసుపు పాలు అమ్ముతున్నారు. అడుగుండ్రి, మన అన్నదమ్ములు ఉంటారు కదా దుబాయ్లో, అడుగురి పసుపు పాలు అమ్ముతున్నారు స్టార్బక్స్ చెప్తారు. అట్లా పసుపు పాలు తయారు చేసే ఫ్యాక్టరీలు రావాలి. పసుపు గోళీలు, మన రోగ నిరోధక శక్తి పెరగడానికి పసుపు గోళీలు అమ్ముతున్నారు అమెరికాలో. ఇవన్నీ తయారు కావాలి. ఇటువంటి మనం ముందు చూపుతోటి పని చేసుకుంటే రైతులు రైతుల లెక్క మిగిలరు, వ్యాపారస్తుల లెక్క తయారవుతారు. అప్పుడు అందరు ఎఫ్పిఓలు తయారు చేసుకోవాలి. మా తిరుపతి రెడ్డి దగ్గర ఉన్నది ఎఫ్పిఓ, బ్రహ్మాండంగా ఎఫ్పిఓ నడుపుతాడు ఆయన. లోన్లు 80% వడ్డీ రాయితీతోటి లోన్లు ఇస్తారు వాళ్ళకి. 90% అంటుండవు, 90%. వేర్ హౌస్ కట్టుకో, కోల్డ్ స్టోరేజ్ కట్టుకో. ఆయన పసుపు శుద్ధి కర్మాగారం చిన్నది పెట్టుకున్నాడు. ఎన్ని కోట్లు తెచ్చుకున్నావు? 2 కోట్లతోటి పసుపు శుద్ధి కర్మాగారం చిన్నది స్మాల్ స్కేల్ యూనిట్ పెట్టుకున్నాడు. పసుపు శుద్ధి చేసి ప్రాసెస్ చేసి అమ్మితే రేట్ ఎక్కువ వస్తుంది. జరా జరా. సో ఈ రకంగా ముందు చూపుతోటి పని చేసుకోవాలి. లేకపోతే రేట్లు పెరిగినాయని మనం ఇంట్లో పండుకున్నాం అనుకో, ఇంతకుముందు కాంగ్రెస్ వాళ్ళు లెక్క, టీఆర్ఎస్ వాళ్ళు లెక్క, మళ్ళా మొదటికి వస్తుంది కథ. ఈ రకంగా మక్కకి సంబంధించి, వరికి సంబంధించి, అటు జగిత్యాల మొకాన మామిడికి సంబంధించి, చెరుకు ఫ్యాక్టరీలు ఇవన్నీ తెచ్చుకొని ఎథనాల్ తయారు చేసుకొని మనం చేస్తే రైతులు అప్పుడు వ్యాపారస్తులుగా తయారవుతారు. ఎఫ్పిఓలు కండి. ఇవన్నీ కూడా మనం సెకండ్ టర్మ్ లో చేసుకోవాలా. జక్రాన్పల్లి ఎయిర్పోర్ట్ చేసుకోవాలా.
ఇవాళ armoor Adilabad లైన్ పని చాలైంది, railway line. Bodhan Bidar railway line చాలైంది. మహారాష్ట్రకి వెళ్ళి కర్నూలు వంగ లైన్ డబ్లింగ్ పని నిజామాబాద్ మీదకి వెళ్ళిపోతున్నది. ఇవన్నీ కాగానే రైలు పెరుగుతాయి. అందుకనే ముందు చూపుతోటి మనకు సముద్రం లేదు కానీ మనం డ్రై పోర్ట్ తెచ్చుకోవాలా, కంటైనర్లు ఈడికే రావాలా, మనం తయారు చేసే పంటలన్నీ కూడా ఇక్కడ నుంచే కంటైనర్ ఎక్కి అమెరికా పోవాలా, బాంబే గింబే నైజాంతా ఈడనే కంటైనర్ ఎక్కాల, కస్టమ్స్ వాడు ఈడనే ఉంటాడు. ఇటువంటి ముందు చూపుతోటి పని చేసుకోవాలి తప్ప ఇవన్నీ చేసుకుంటే ఒక అంచనా ప్రకారం 30 నుంచి 40 వేల ఉద్యోగాలు క్రియేట్ అవుతాయి ఈ ప్రాంతంలో. అయితే మన గల్ఫ్ సోదరులు వాపస్ వస్తారు. గల్ఫ్లా భార్య పిల్లల్ని వదిలేసి అక్కడెక్కడనో ఎడార్ల 50 డిగ్రీలలో పనిచేస్తారు పాపం. వాళ్ళ కోసం కూడా ఆలోచన చేసిండా? మళ్ళీ వచ్చిండు ఇప్పుడు, మళ్ళీ వచ్చి గల్ఫ్ బోర్డు పెడతా అంటున్నాడు. రాష్ట్రం అంటే గల్ఫ్ బోర్డు పెడతాట. మరి నువ్వు రాష్ట్రం గల్ఫ్ బోర్డు పెడతా అంటే నీ ఎన్నికల ప్రణాళికల, అసెంబ్లీ ఎన్నికల ప్రణాళిక ఏంటికి పెట్టలే? ఏంటికి పెట్టలే? ఇవాళ మళ్ళా మభ్య పెడతానికి వీళ్ళని మభ్య పెట్టినావు, యువతను మభ్య పెట్టినావు, ఎన్ఆర్ఐని కూడా మభ్య పెడతానికి తయారవుతారు సిగ్గు లేకుండా కాంగ్రెస్ వాళ్ళు. ఈ రకంగా ఎన్నిసార్లు మోసం చేస్తారండి గరీబోళ్ళని? ఈ రకంగా మోసం చేసి చేసి కేసీఆర్ వీకిండు, పార్టీ అత్తపత్త లేకుండా అయిపోయింది. ఆ కవిత జైల్లో పడ్డది. రేవంత్ కూడా షోకున్నదేమో కవిత దగ్గర పోతాను. ఇట్లా మోసం చేయొద్దండి గరీబోళ్ళ. నీకు చేతనైతే పని చేయి, లేకపోతే ఇంట్లో కూర్చో. మోసాలు చేయొద్దు ఎప్పుడు. గల్ఫ్ బోర్డు అని తిరుగుతా ఉన్నారు. ఏం చేసిర్రే మీరు గల్ఫ్ బోర్డుల కోసం? నరేంద్ర మోడీ భారతీయ జనతా పార్టీ నడిపిస్తాడు గల్ఫ్ దేశాలలో, తెలుసా అమ్మా? దాని పేరు Indian People Forum. Indian People's Forum అన్నది భారతీయ జనతా పార్టీ. దుబాయ్, మస్కట్, అబుదాబిలా కేవలం సేవా కార్యక్రమాలు చేస్తది. 24 మంది డాక్టర్లు, 11 మంది అడ్వకేట్లు, 24 గంటలు మన లేబర్ క్యాంపులలో ఎవరికి ఇబ్బంది ఉన్నా అన్ని రకాల ఇబ్బందులకు ఫ్రీ సర్వీస్ ఇస్తారు. కరోనా సమయంలో వందే భారత్ మిషన్ నరేంద్ర మోడీ పెడితే దానికి అనుసంధానంగా ఎనిమిది ఫ్లైట్లు దుబాయ్ నుంచి భారతీయ జనతా పార్టీ పెట్టింది, ఇండియన్ పీపుల్స్ ఫోరం. మొన్న 10 రోజుల కింద వరదలు వస్తే ఇంటింటికి రేషన్ పంపింది. వాళ్ళ దృష్టికి వస్తే తెలంగాణ కోసం సపరేట్ కౌన్సిల్ తయారు చేస్తది. వాళ్ళ వెబ్సైట్లకు పోతే తెలంగాణ కొడితే తెలుగులో వచ్చేస్తది మొత్తం. ఫోన్ చేస్తే తెలుగు వాళ్ళు మాట్లాడతారు. ఇట్లా సేవ భారతీయ జనతా పార్టీ ఇట్లా సేవ చేసుకుంటా ఓట్లు అడుగుతుంది. కానీ ఎన్నికలు రాగానే గల్ఫ్ బోర్డు పెడతా, ఎన్నికలు కాగానే బద్దం తిని పంట, ఇట్లుంటదా అండి? ఈ జమానా అయిపోయింది. పని చేయనోడికి టికెట్ కూడా ఇయ్యడు నరేంద్ర మోడీ భారతీయ జనతా పార్టీలో. పని చేయనోడికి టికెట్ కూడా ఇయ్యడు.
కాబట్టి అమ్మా, ఇవన్నీ మన దృష్టిలో పెట్టుకొని, ఇంత పెద్ద దేశం, 140 కోట్ల దేశము, మనం ముందుకు పోవాలంటే చాలా కష్టపడి పని చేసుకోవాలి. సమయం వృధా చేయొద్దు. అందులో మనమందరం హిందువులం మర్చిపోవద్దు. ఇవన్నీ మాట్లాడుకుంటా మనం హిందువులం మర్చిపోవద్దు. రామరాజ్య స్థాపన నరేంద్ర మోడీ చేసిండని మర్చిపోవద్దు. అయోధ్యల రామ మందిరం కట్టింది నరేంద్ర మోడీ అని మర్చిపోవద్దు. రేపు మథురాల కృష్ణ దేవాలయం కూడా కట్టాల. ఆడ కూడా కృష్ణ జన్మభూమి మీద ఇంత పెద్ద మస్జిద్ కట్టినది, ఆడ ఇంత పెద్ద మస్జిద్ కట్టినది. కోర్టులో ఉన్నది కేసు, వస్తది రేపో మాపో కేసు. అది కూడా మన గుడి గురించి కట్టినట్టే వస్తది. కృష్ణుడు కూడా మందిరం కట్టుకోవాలి, ఎందుకు కట్టుకోద్దమ్మా? ఇవన్నీ చేసుకుంటా అబుదాబీలా, దుబాయ్లా మన గుడులు కడుతున్నారు, తుర్క దేశాలలో మన గుడులు కడుతున్నారు. ఎన్ఆర్ఐ సోదరులు పోతున్నారు, పూజలు చేస్తున్నారు. ఆడ తుర్క దేశాలల్లో తుర్కరాజులు మొన్న రంజాన్ మాసంలో సాయంత్రం గుడికి పోయి ప్రసాదం తిని రోజా ఇడిచిపెట్టిండ్రు. అది నరేంద్ర మోడీ ధర్మాన్ని రక్షిస్తున్నాడు, దేశాన్ని రక్షిస్తున్నాడు. ఈ రకంగా 18 గంటలు రోజుకు పని చేస్తాడు. ఇంకా 19 చేస్తాడు కానీ 17 చేయడు ఆయన. నిద్రాహారాలు మాని మన కోసం పనిచేస్తా ఉన్నాడు. అటువంటి నాయకుడికి మనం చాలా బలంగా మనం నిలబడాలా, ఆయనని పెద్ద మెజార్టీ తోటి గెలిపియాలా, రానున్న కాలంలో 400 సీట్లు చేసుకోవాలా, Citizenship Amendment Act మనం పెట్టుకోవాలా. పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్, బంగ్లాదేశ్, తుర్క దేశాలలోకి వెళ్ళి హిందువులందరినీ ఆడ రేపులు, మర్డర్లు చేసి ఆడికెళ్ళి ఎల్లగొట్టిన వాళ్ళందరికీ మనం పౌరసత్వం ఇచ్చే బిల్ అది. దానికి కాంగ్రెస్ అభ్యర్థి జీవన్ రెడ్డి ఇయ్యొద్దంటాడు. కానీ బంగ్లాదేశ్కి వెళ్ళి, మయన్మార్కి వెళ్ళి వచ్చిన రోహింగ్యా తుర్కోళ్ళకి, వాళ్ళు దొంగతనంగా ఈడ మన దేశంలో ఉన్నారు, వాళ్ళకు మాత్రం పౌరసత్వం ఇయ్యాలంట. అరే, ఈ ముస్లింలు అంటే అమాయకులు ఇంకోటి లేడండి. నేను చెప్తున్నా, ఈ ముస్లింలు అంత అమాయకులు ఇంకోటి లేరు. అక్కడ తుర్కోళ్ళు వచ్చి ఇక్కడ ఉంటే మీకు దొరికేది తగ్గిపోతుంది, మజ్జిగ పలచగా అవుతుంది రా నాయన. ఇవాళ రిజర్వేషన్ అంటున్నాడు రేవంత్ రెడ్డి. తుర్కోళ్ళకి ఏడ రిజర్వేషన్ ఇచ్చిండ్రు మీరు? తీసుకొచ్చి బీసీలలో జొరగొట్టిండ్రు, బీసీల రిజర్వేషన్ తక్కువ చేసిండ్రు, ఎస్సీలలో జొరగొట్టిండ్రు, ఎస్సీల రిజర్వేషన్ తక్కువ చేసిండ్రు. కానీ నరేంద్ర మోడీ ఏం చేసిండు? ఈ రిజర్వేషన్ తక్కువ కానీయలే, అగ్రవర్ణ పేదలకి, రిజర్వేషన్లు లేనోళ్ళకి, అటువంటి వాళ్ళల్లో గరీబోళ్ళకి 10% రిజర్వేషన్ తెచ్చిపెట్టిండు. అంద మన రెడ్డి సోదరులకు వస్తది, మన ఆర్యవైశ్య సోదరులకు వస్తది, బ్రాహ్మణులకు వస్తది. అదే రకంగా తుర్కోలల్లో కూడా పేదల కల్లా రిజర్వేషన్ వస్తది. ఫైనల్ గా తుర్కోల గురించి కూడా ఆలోచన చేసింది నరేంద్ర మోడీ. కాంగ్రెస్ వాడు మోసమే చేసిండు.
మన రాజ్యాంగం ప్రకారం మత ప్రాతిపదికన రిజర్వేషన్ లేనప్పుడు ఎవ్వడు తుర్కోళ్ళ గురించి ఆలోచన చేయలే. ఎట్లా ఇయ్యాలి, వీళ్ళు కూడా బాగుపడాలి పాపం అని ఆర్థికంగా వెనుకబడిన తరగతులలో కలిపి అట్లే ఇప్పించిండు. అంటే నియత ఉండాలి, నియత ఉంటే పని అవుతుంది. ఏదన్నా చిత్తం ఉండాలి. ఎంతసేపు రాజకీయాలు చేసుడు, ఎంతసేపు పసుపు రైతుల్ని, మామిడి రైతుల్ని, వరి రైతుల్ని తరుగు తీసుడు, మోసం చేసుడు, జూటా వాగ్దానాలు చెప్పుడు, ఇవన్నీ చెప్పుకుంటా తిరిగితే ఎట్లయితుందండి? నాకు అర్థం కాదు. ఇవన్నీ చేసుకుంటే రేపు యూనిఫామ్ సివిల్ కోడ్ పెట్టుకోవాలి, ఈ బంగ్లాదేశ్ రోహింగ్యా తుర్కులను బయటికి వెళ్ళగొట్టాలి, ఎన్ఆర్సీ పెట్టుకోవాలి. యూనిఫామ్ సివిల్ కోడ్ పెడితే ఓళ్ళకి లాభం? ముస్లిం మహిళలకే లాభం. మళ్ళా ఎందుకు? ఒక్క మొగుడుకు ఒకటే పెళ్ళం ఉండాలి, నలుగురు నలుగురు చేసుకోరాదు. ఇక సుబే పొద్దున ఎటన్నావో రాత్రి ఇంటికి రావాలి, వేరే దిక్కు చూసుడు లేదు. అది వాళ్ళకి మంచిది, అలా ముస్లిం మహిళలకే మంచిది. వీళ్ళంత అమాయకులు లేరండి ముస్లింలు. పాప కాంగ్రెస్ వాడు చెప్పగానే ఎగురుతా ఉంటారు అనవసరంగా. ఈ జీవన్ రెడ్డి నెత్తికి టోపీ పెట్టిండు, హిందువులకు ఇయ్యద్దు పౌరసత్వం, బంగ్లాదేశ్ వాడికి ఇయ్యాలంటాడు, యూసీసీ పెట్టద్దు అంటాడు, కాశ్మీర్ ఆర్టికల్ 370 మళ్ళా పెడతా అంటాడు, జనాభా నియంత్రణ గురించి మాట్లాడాడు. ఇవన్నీ మాట్లాడకుండా పార్లమెంట్లో వచ్చి ఓట్లు అడుగుతున్నాడు. ఇది పంచాయతీ ఎలక్షన్ కాదు, పార్లమెంట్ ఎలక్షన్. ఇవన్నిటికీ స్టాండ్ ఏంటంటే చెప్తలేడు. ఇసుంటి వాళ్ళని నమ్ముకుంటామంటే నట్టేట ముంచుతారు. హిందువులకి 2024 రానున్న ఎన్నిక జీవితంలో అతి ముఖ్యమైన ఎన్నిక. ఈ ఎన్నికల మనము మన కోసం ఇంతగానం చేస్తే ఆయన కోసం 10 నిమిషాలు తీసుకొని పోయి ఓటు వేపించి మన కుటుంబ సభ్యులతోటి, మన బంధుమిత్రులతోటి, అందరితోటి ఓటు వేయించాల్సిన బాధ్యత మన మీద ఉన్నది. ఎన్ఆర్ఐ సోదరులు ఆల్రెడీ ఫోన్లు కొడుతున్నారట కదా, ఫోన్లు కొడుతున్నారట కదా. అగో ఫోన్లు కొట్టేస్తావు, నాకేస్తావు. మోడీ తెలుసా? అంతే ఇక. ఈ చిన్నపిల్లగాని అడుగుతూనే మోడీ కొట్టేస్తా అంటున్నావు. అమ్మ, సింపుల్ క్వశ్చన్ అడుగుతా, ఈయనే ఎన్నికలు కథం పట్టిద్దాం. రాహుల్ గాంధీ ప్రధానమంత్రికి ఓళ్ళకి కావాలో జర చేతులెత్తుర్రి. ఈ ఒక్కల కథ. రాహుల్ గాంధీ ప్రధానమంత్రిగా దేశానికి ఓళ్ళు కోరుకుంటున్నారు? మంచిగా అటు ఇటు తిప్పు కెమెరా మొత్తం చూడు, వాళ్ళని ఒకరు దొరుకుతారేమో ఏడన్నా చూడు, సాటుకేమన్నారా? పోనీ ఇప్పుడు నరేంద్ర మోడీ ప్రధానమంత్రి ఓళ్ళు కోరుకుంటున్నారు?
జై శ్రీరామ్! భారతీయ జనతా పార్టీ! భారతీయ జనతా పార్టీ! నరేంద్ర మోడీ గారి నాయకత్వం! అరవింద్ అన్న గారి నాయకత్వం!
పోలీసులు చూసారు కదా, ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఇచ్చేయండి. ఊరికే జీవన్ రెడ్డికి పైసలు దండగ చేసుకోవద్దని చెప్పారు. ఈ వయసులో ఎండలు తిరగద్దని చెప్పారు పాపం. ఆ 75 ఏళ్ల వయసులో 44 డిగ్రీల తిరుగుడు అవసరమా? ఏమొస్తున్నాయి? వడగాల్పులు వస్తున్నాయా? వస్తాయి మరి, మే నెలలో వడగాల్పులు వస్తాయి. పెద్ద మనిషి చూస్తే నాకు కూడా పాపం అనిపిస్తున్నది, కానీ ఇదేమి దేశం ఎలక్షన్, సీరియస్ ఎలక్షన్ ఇది.
మన పవనాలు వీస్తున్నాయి, నరేంద్ర మోడీ పవనాలు వీస్తున్నాయి.
భారత్ మాతాకి. ఇంత పెద్ద సంఖ్యలో అక్క చెల్లెళ్ళందరూ దీవించడానికి, నరేంద్ర మోడీ గారిని దీవించడానికి వచ్చినందుకు చాలా సంతోషం. అందరికీ పేరు పేరున ధన్యవాదాలమ్మా. చేతులు జోడించి నమస్కారాలు తెలియజేస్తున్నా. మోర్తాడు మన అన్నదమ్ములందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ భారత్ మాతాకి. ఇగో మా నరేష్ ఏమంటున్నాడు, కమలం పువ్వు చూపెట్టు. వాళ్ళకి తెలియదా కమలం పువ్వు అని? ఇగో భారత్ మాతాకి.